జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామిగా ఎలా రూపం దాల్చారో మన వీడియోలో తెలుసుకుందామండి. శ్రీరామ అనగానే ముందుగా వచ్చి భక్తుల అభిష్టాలను నెరవేరుస్తారు ఈ మారుతి. ఆంజనేయుడిని పంచముఖ రూపంలో ఆరాధించడం మనం చూస్తుంటాం కదా. త్రేతాయుగంలో రామ లక్ష్మణులను రక్షించడానికి హనుమంతుడు పంచముఖునిగా మారిన వైనం రామాయణంలోనే కనిపిస్తుంది. అప్పటి నుంచే ఆంజనేయుణ్ణి పంచముఖ రూపంలో కొలిచే సాంప్రదాయం మొదలయ్యింది. మైరావణ వృత్తాంతం ప్రకారం రావణుడు సీతను అపహరించడం, సీతను తిరిగి అప్పగించమంటూ రాముడు పంపిన రాయబారం బెడిసికొట్టడం తెలిసిందే కదా. సీతను లంక నుంచి విడిపించేందుకు రామ రావణుల మధ్య భీకర సంగ్రామం మొదలవుతుంది. రాముడిని సాధారణ మానవుడిగా భావించి పోరులోకి దిగిన రావణుడు యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సేన తగ్గిపోవడంతో ఆశ్చర్యపోతాడు. రావణుడు కుమారుడు ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేల కొరగడంతో పాతాళలోకానికి అధిపతి అయిన తన బంధువు మైరావణుని సాయం కోరతాడు రావణుడు. మైరావణుడు నుంచి రామ లక్ష్మణులకు ఆపద పొంచి ఉందని గ్రహించిన హనుమంతుడు వారికి కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తాడు. అయినా వాటిని ఛేదించుకుని అందరి కళ్ళు గప్పి రామలక్ష్మణులను పాతాళలోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. దీంతో రామలక్ష్మణుల కోసం ఆంజనేయుడు కూడా పాతాళానికి చేరుకుంటాడు. మైరావణుని రాజ్యానికి రక్షణగా ఉన్న మకరధ్వజుడు అనే వింత జీవిని చూస్తాడు. ఆ మకరధ్వజుడు తన శరీరం నుంచి వెలువడిన స్వేదాన్ని గ్రహించిన ఓ జలకన్యకు జన్మనించిన కుమారుడేనని మారుతి తెలుసుకుంటాడు. అయినా విధి ధర్మాన్ని అనుసరించి మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర పోరులో హనుమంతునిదే పైచేయి అవుతుంది. మైరావణుని రాజ్యంలోకి ప్రవేశించిన ఆంజనేయుడు అతనితో యుద్ధం చేస్తాడు. కానీ మైరావణంలో ఐదు దిక్కుల్లోనూ వెలుగుతున్న దీపాలను ఒక్కరిగా ఆర్పితే కానీ అతడిని సంహరించలేనని, తెలుసుకుంటాడు. దానికోసం తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖ ఇలా 5 దిక్కుల్లో 5 ముఖాలను ధరించి ఆ దీపాలను ఒక్కసారిగా ఆర్పేస్తాడు. పంచముఖాలతో పాటు ఏర్పడిన 10 చేతుల్లో ఖడ్గం, శూలం, గద లాంటి ఆయుధాలను ధరించి మైరావణుని అంతం చేస్తాడు. అప్పటి నుంచే ఆంజనేయుడు పంచముఖాంజనేయునిగా పూజలు అందుకుంటున్నాడు. పంచ అంటే 5. 5 అనే సంఖ్య పంచభూతాలకు సంకేతం. మానవుడు 5 కర్మేంద్రియాలతో ప్రపంచంలో మనుగడను సాగిస్తూ 5 జ్ఞానేంద్రియాలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటాడు. స్వామివారి పంచముఖాల్లో ఒక్కొక్క ముఖంకి ఒక్కొక్క రూపం. దక్షిణాన నరసింహుని అవతారం, పశ్చిమాన గరుడ ప్రకాశన, ఉత్తరాన వరాహ అవతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవుని అంశ. అలాగే ఈ 5 రూపాలు అభయాన్నిస్తాయి. పరమ గురువు శ్రీ రాఘవేంద్ర స్వామికి ఆరాధ్యుడు ఈ పంచముఖ ఆంజనేయ స్వామి.
జై శ్రీరామ్.